Ayodhya Ramayya ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని దగ్గరుండి వీక్షించేందుకు దేశ నలుమూలల నుంచి ప్రజలు తండోపతండాలుగా అయోధ్యకు చేరుకుంటున్నారు. కానీ విమానాలు, రైళ్లు, హోటళ్లు నిండిపోవడంతో ప్రజలు అయోధ్యకు వెళ్లేందుకు మార్గం దొరకడం లేదు. డబ్బు ఖర్చు లేకుండా ఫ్రీగా అయోధ్యకు చేరుకోవచ్చు. అయితే ఎలాగని ఆలోచిస్తున్నారా? అయితే ఈ న్యూస్ మీకోసమే.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి best neuro surgeon.
Ayodhya Rama మందిరం ప్రాణప్రతిష్ఠ వేడుక జనవరి ఇరవై రెండున ముహూర్తం కాగా అయోధ్యలో కొలువు తీరిన రామయ్యను చూసేందుకు యావత్ ప్రజానీకం అయోధ్యను సందర్శించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ప్రయాణికుల సౌకర్యార్థం భారతీయ రైల్వే పలు ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేసింది. అంతేకాకుండా ఎయిర్లైన్ సంస్థలు కూడా విమాన సర్వీసులను పెంచాయి. అయితే అయోధ్యకు వెళ్లే వారి కోసం ప్రముఖ సంస్థ పేటీఎం ప్రత్యేక ఆఫర్ను ప్రకటించింది. రామ జన్మభూమిని దర్శించే వారికి పేటీఎం యాజమాన్య సంస్థ one ninety seven communications limited ఒక పథకాన్ని ప్రారంభించింది. దీని కింద వెయ్యి మందికి అయోధ్యకు ఉచితంగా బస్సు టికెట్ లభిస్తుంది. ఈ ఆఫర్ జనవరి పంతొమ్మిదిన ప్రారంభమైంది. అయోధ్యకు ఉచిత బస్సు టికెట్ పొందాలనుకున్న వారు పేటీఎం యాప్ ద్వారా టికెట్ బుక్ చేసుకోవాలి. ఈ యాప్లో మొదటి వెయ్యి మంది వినియోగదారులు ఉచిత బస్ టికెట్లు పొందొచ్చు. దీనికోసం వారు బస్ ayodhya ప్రోమో కోడ్ని ఉపయోగించాలి. పేటీఎం యాప్లో బస్ బుకింగ్పై కూడా ఉచిత రద్దు సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ఇందులో వినియోగదారులు ఎటువంటి కారణాలు తెలపకుండా తమ టికెట్లు రద్దు కూడా చేసుకోవచ్చు. టికెట్ రద్దు చేసిన తర్వాత పూర్తి అమౌంట్ మీ ఖాతాలో క్రెడిట్ చేయబడుతుంది.